ముందుగా Channel three ప్రేక్షకులకి, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు అనేవాడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కనుక అధికారంలో రాకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో కల్లా బాగా బ్యాక్వర్డ్ వెనకబడిన రాష్ట్రంగా ఉంటుంది మన రాష్ట్రం. ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కడు మొన్న ఓటేసి నూట యాభై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు ఇచ్చి అధికారం అప్పచెప్పారు. చేతకాక అధికారం ఇచ్చినటువంటి ప్రజలకి మంచి పరిపాలన అందించడం చేతకాక, ఎప్పుడైనా సరే ప్రజానాయకుడు అనేవాడు అధికారంలోకి వచ్చిన కానీ ప్రజలకి ఏ విధమైనటువంటి బెటర్ పరిపాలన అందించాలి, ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలి, ప్రజల జీవితాలను ఏ విధంగా మార్చాలని ఆలోచిస్తాడు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహజ శైలి ఏదైతే ఉందో దాచుకోవటం, దోచుకోవటం. ఎందుకంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వందల కోట్లు దోచుకున్నటువంటి వ్యక్తి తెలిసి కూడా ప్రజలందరూ కూడా మరలా అతనికి ముఖ్యమంత్రి అధికారాన్ని ఇచ్చి కూర్చోబెట్టేటప్పటికీ ఆ రోజున తండ్రిని అడ్డం పెట్టుకొని వెనకమాలుండి వంద కోట్లు సంపాదించాడు. ఇవాళ అతను డైరెక్ట్గా ముఖ్యమంత్రి సీట్లో, మరి ప్రపంచ న్యాయ వ్యవస్థలో నేను నాకు తెలిసి నేను ఎక్కడ ఒక తెలిసిన తర్వాత నేను ఎప్పుడు వినలేదు, పది సంవత్సరాలు ఒక నేరస్తుడు బెయిల్ మీద ఉండి మరి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఈ ప్రజాస్వామ్యం ఎంత ప్రజాస్వామ్యం మరి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. నీ మీద వంద కోట్ల రూపాయలు అవినీతి ఉండి నువ్వు ఫోర్ ట్వంటీ చీటింగ్ ఆడవని, లేకపోతే కోట్ల రూపాయలు ప్రజాస్వామ్యాన్ని కొల్లగొట్టావని తెలిసినా కూడా ప్రజలు నీకు ఓటేసి నిన్ను ముఖ్యమంత్రిని చేశారు. నీలో మార్పు వస్తుంది, నీలో ప్రజలు ఇచ్చినటువంటి నీకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మారి సద్భావత్వంతో ప్రజలకు సేవ చేస్తామని చెప్పి ప్రజలు ఊహించారు. కానీ నీ సహజ శైలి ఏదైతే లోపల ఉందో దాన్ని డైరెక్ట్గా బయటికి తీసి ఖనిజ సంపదను దోసుకొని రాష్ట్రాన్ని దోసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించేశారు. రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా రోడ్లు ఇంత చెంచాడు మట్టేసిన పరిస్థితి లేదు. అలాగే అదేవిధంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో కానీ వేరే చోట్ల కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున సా ప్రారంభించిందో అన్నీ అట్లాగే అయిపోయినాయి. ఒక డ్రింకింగ్ వాటర్ కాదు, మొత్తం అభివృద్ధి కార్యక్రమాలన్నీ తెలుగుదేశం ప్రభుత్వం పోయి వైసీపీ గవర్నమెంట్ వచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజునే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా బంద్ అయిపోయింది. కాంట్రాక్టులు వదిలిపెట్టి పారిపోయారు. వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి బిల్లులు తెప్పించుకునేటువంటి వాళ్ళ బిల్లుల కోసం కోర్టుకు వెళ్ళి వాళ్ళ బిల్లులు ఎంచుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడిందంటే నీ రాష్ట్రం నువ్వు ఎంత చేతకాని ముఖ్యమంత్రివో ఎంత చేతకాని పరిపాలన అనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. నువ్వు ఏదన్నా సరే టెండర్ పిలిచినా సరే కాంట్రాక్టర్ ముందుకు వచ్చి టెండర్ వేసే పరిస్థితి లేకుండా భయపడిపోతా ఉన్నారు, వర్కులు చేస్తే డబ్బులు వస్తాయి రావని చెప్పేసి. అదేవిధంగా విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది, ఇండస్ట్రియల్ వ్యవస్థ నాశనం అయిపోయింది, చదువుకున్న విద్యార్థులకి నిరుద్యోగులు అయిపోయారు, ఎవరికి ఉద్యోగాలు లేవు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ సింపుల్గా మనం కాల్కులేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని వేల మంది ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారనేది లెక్కలు తీస్తే ప్రభుత్వం దగ్గర దమ్ముంటే వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పండి. ఎంతమంది విద్యార్థులకు ఉపాధి లేక పక్కన ఉన్నటువంటి తెలంగాణ కానీ, లేకపోతే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, లేకపోతే ఇతర ప్రపంచంలో వేరే దేశాలకు కానీ ఎంతమంది యువత వెళ్ళిపోయారనేది దమ్ముంటే ఈ ప్రభుత్వం దగ్గర వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రం అన్ని విధాలా నష్టపోయింది. మనకి ఏదైతే ఉందో ఈ ఆంధ్రప్రదేశ్కు ఉన్న వరం ఏంటంటే వైజాగ్ నుంచి చివరి వరకు మద్రాసు వరకు సీ బెల్ట్ ఉంది, మనకి కోస్ట్ బెల్ట్ సీ ఉంది. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి అవకాశం, మహత్తరమైన అవకాశం ఈ రాష్ట్రానికి ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారం లేనప్పుడు బస్సులో ఉండి పరిపాలన చేస్తూ అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు ఎక్వైర్ చేయడం అంటే ప్రపంచంలో ఎవడు వాళ్ళ ఈ రాజకీయ ఏ రాజకీయ నాయకుడు వాళ్ళ కూడా కాల ముప్పై మూడు వేల ఎకరాలు ఒక రాజధానికి ఎక్వైర్ చేయడం లేదు. ఒక మనిషిని నమ్మి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎలక్షన్స్ ముందు అసెంబ్లీలో కానీ రోడ్డు మీద కానీ నువ్వు మోసపూరితమైనటువంటి ప్రసంగాలు చేసి అమరావతినే రాజధానిగా ఉంచుతానని చెప్పి నువ్వు మోసం చేసి మాట తప్పను మడిని తిప్పనటువంటి నీ చరిత్రకి మాట తప్పి మడిని తిప్పి వాళ్ళ అమరావతిని మూడు మొక్కలు చేసి రాష్ట్రాన్ని మూడు మొక్కలు చేసి ప్రజలను ఇబ్బంది పాలు చేశావు. అదేవిధంగా వాళ్ళ ఉద్యోగస్తులు ఎవరైనా సరే రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ బాధను చెప్పుకుందామంటే పోలీసుని ఉపయోగించి వాళ్ళ లోపల వేయటం, భయభ్రాంతులు చేయటం. ఆ రోజున కరోనా టైంలో ఎస్సీ డాక్టర్ సుధాకర్ గారు ఆయన చేసిన పాపం ఏంటంటే, ఆయన చేసిన తప్పు ఏంటంటే మాస్కులు లేవు అన్న పాపానికి ఆయన్ని రోడ్డు మీద మనం ఏదో ప్రతిఘటన సినిమాలో కనుక రామిరెడ్డి అనే ఒక విలను ఏదో సినిమాలో గుడ్డలు కూడా తీసి రోడ్డు మీద ఏ విధంగా అయితే కొడతారో అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులు చేయడానికి సుధాకర్ అనే వ్యక్తిని గుండు గీయించి బట్టలు ఊడదీసి రోడ్డు మీద తారు రోడ్డు మీద కొట్టి ప్రజలందరూ ఒక హెచ్చరిక పంపించారు. నా గురించి కానీ ప్రభుత్వాన్ని గురించి కానీ ఎవరైనా మాట్లాడితే ప్రతి ఒక్కరికి ఇది ఇటువంటి గతి పడుతుందని చెప్పేసి ప్రజల్ని భయపెట్టావు, ఎవరో రోడ్డు మీద రాకుండా చేసావు. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పేసి, నా మైనార్టీలు అని చెప్పేసి పద్దాక మాట్లాడే నువ్వు కర్నూలు జిల్లాలో ఎక్కడో నీ నీ యొక్క పరిపాలన పుణ్యం అని చెప్పేసి కుటుంబం కుటుంబం రైల్వే ట్రాక్ మీద ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మైనార్టీ కుటుంబానికి వచ్చింది. అదేవిధంగా ఎస్సీలు ఎస్టీలు అనేక మంది ఇవాళ నీ పరిపాలనలో చనిపోయారు, జైల్లో మొగ్గుతూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎవరైతే ఒక్కసారి చూద్దామో, రాజశేఖర రెడ్డి నిజంగా రాజశేఖర రెడ్డిని మనం ఒప్పుకోవాలి, అతను మేలు చేశాడు ఎంతో కొంత ప్రజలకి. ఆ మేలు చేయబట్టే కొడుకు అంతకన్నా బాగా పరిపాలిస్తాడనే ఉద్దేశంతో ప్రజలు నమ్మి నీకు ఓటేస్తే మొత్తాన్ని మోసం చేసి భయభ్రాంతులు చేసి ఇవాళ లెక్కలు తీస్తే జ్యుడిషియల్గా లెక్కలు తీయండి. ముఖ్యమంత్రులు గతంలో చాలామంది చేశారు. ఇతను ముఖ్యమంత్రికి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల మీద ఎంతమంది మీద కేసులు పెట్టాడో, ఎంతమందిని జైలు పాలు చేశాడో, ఎంతమంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో, అభివృద్ధి పోగా ప్రతి ఒక్కరు కోర్టుల చుట్టూ తిరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టించుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి ఇవాళ టీచర్స్ నిన్న యూటీఎఫ్ యూనియన్ వాళ్ళు బంధుకు పిలిపించారు, నిరసనకి పిలిపించారు. నిరసనకి పిలిపిస్తే అర్ధరాత్రి పూట ఇళ్ళకెళ్ళి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. జైలు చాలా పోతే తీసుకెళ్ళి విజయవాడలో కళ్యాణ మండపంలో నిర్బంధించారు. చలిగాల్లో తీసుకెళ్ళి ఆడ పడేశారు. ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఏంటో కూడా చెప్పకుండా ఇంట్లో వాళ్ళందరూ భయభ్రాంతులయ్యే పరిస్థితి. అదేవిధంగా మరి మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్ నిజంగా వాళ్ళకి చేతులెత్తి మొక్కాలి. నేను కరోనా టైంలో మున్సిపల్ కార్మికులకి నూజివీడులో ఏడు వందల మందికి కాళ్ళు కడిగా కరోనా టైంలో. ఎందుకంటే మన ఇంట్లో సొంత ఫ్యామిలీ మెంబర్స్కి కరోనా సోకితే మనం మనిషి దగ్గరికి వెళ్ళడానికి భయపడే సందర్భంలో కరోనా వచ్చినటువంటి ఇంతమంది పేషెంట్లు విసర్జించేటువంటి యూరిన్ కానివ్వండి, లేకపోతే చెత్త కానివ్వండి, చెదరం కానివ్వండి, వాళ్ళు వాడేటటువంటి మాస్కులు కానివ్వండి, అన్నింటినీ కూడా రోడ్డు మీద పారేస్తే వాటన్నింటిని శుభ్రం చేసి కరోనా వల్ల ఇంకా మిగిలిన వాళ్ళు ఎఫెక్టెడ్ అవ్వకుండా వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రజలను కాపాడారు. ముఖ్యంగా మున్సిపల్ మన మున్సిపల్ కార్మికులు కానివ్వండి, ఏఎన్ఎంలు కానివ్వండి, నర్సులు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ఇంత మనకి ఆ రోజు నాలుగు ప్రాణాలు బలంగా పెట్టి మనం కాపాడితే ఇవాళ వాళ్ళకి ఇచ్చే జీతం కోసం వాళ్ళకి ఇచ్చే ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు జీతం పెంచమని, రెండు వేల రూపాయలు జీతం పెంచమని అడుగుతూ ఉంటే ఎస్మా ప్రయోగం చేయటం, ఆడవాళ్ళని కూడా చూడకుండా దారుణంగా రోడ్డు మీద పడి ఈడ్చుకెళ్ళటం, టీచర్స్ అని కూడా గౌరవం లేకుండా వాళ్ళందరినీ జైల్లో పెడతాం, మున్సిపల్ కార్మికులను తీసుకొచ్చి అరెస్టులు చేయటం, భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. దయచేసి మీ అందరూ ఒకటే ఆలోచించండి. మరలా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, వ్యవసాయకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పారిశ్రామికంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది. ప్రజలందరూ కూడా ఆలోచించి అందరికీ చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాను. ప్రజలందరూ ఆలోచించి రాష్ట్ర అభివృద్ధి కోసం భేషజాలు పక్కన పెట్టి, వర్గాలు పక్కన పెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాబోయే తర భవిష్యత్తు కోసం మనందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.